హే గాయ్స్, ఈ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉండిద్ది. తమ్నేల్ చూసేశారు కదా, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము ఏం చేసాము, అసలు ఇల్లు ఎలా ఉండిద్ది అనేది మొత్తం చూపిస్తాను. మేము ఎప్పుడన్నా రావాలనుకుంటే గనక ట్రైన్ రావచ్చు, బస్ రావచ్చు. ట్రైన్కి వస్తే కనుక ఖమ్మం నుంచి మళ్ళీ బస్ ఎక్కాలి. బస్ అయితే కోదాడలో దిగి మళ్ళీ కొండపల్లి రావాలి. డైరెక్ట్గా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి మటుకు ఏ బస్ ఆప్షన్ లేదు. వన్స్ కొండపల్లి వచ్చేస్తే అక్కడి నుంచి ఎవరో ఒకరు వచ్చి మమ్మల్ని పిక్ చేసుకుంటారు. మిన్నిగడైతే బస్సులో Full Enjoy చేస్తుంది. రావడం రావడమే మిన్నీకి జలుబు స్టార్ట్ అయిపోయింది. షేమ్ షేమ్, మా అమ్మాయిని ఎక్కిరిచ్చేది ఎవరు. ఇది పెద్ద అయిందంటే ఈ క్లిప్ చూసుకుంటే నన్ను పిచ్చ తిట్లు తిట్టిద్ది, మమ్మీ నా చీమిడి నేనే తింటున్నాను, నువ్వు ఇది ఎందుకు పెట్టావని. చీమిడి ముక్కు మిన్ని. సో పొద్దున్నే లేచిన వెంటనే కృష్ణ మిన్నీని బయట తిప్పుతున్నాడు. యాక్చువల్లీ అది తలకి ఏదన్నా కట్టామంటే అది పీకేదాకా ఊరుకోవట్లేదు, నేను ఎంత ట్రై చేసినా కానీ. అండ్ జలుబు ఇవన్నీ ఏంటంటే దానికి కొంచెం వామిటింగ్స్ మోషన్స్ కూడా అవుతున్నాయి. ఎందుకంటే దానికి పైన మూడు పళ్ళు వస్తున్నాయి. ఆ దొరతకి ఏం చేస్తుందంటే అది ఎక్కడ పడితే అక్కడ చేతులు పెడుతుంది, అవే చేతుల్ని తీసుకొని మళ్ళీ నోట్లో పెట్టుకుంటుంది. సో ఇంకా అది కామన్ కదా వాళ్ళకి పళ్ళు వచ్చేటప్పుడు, టీతింగ్ అయ్యేటప్పుడు. సో పిల్ల అయితే యాక్టివ్గానే ఉంది. ఇంకా కృష్ణ మొత్తం మార్నింగ్ అవన్నీ చూపించి వాకింగ్ చేస్తూ ఉన్నాడు. అదే మనకి సిటీలో ఎంత ప్లేస్ ఉంటే మంచిగా జాగింగ్లు అవన్నీ చేసుకోవచ్చు. మియో మియో టీ షర్ట్ వేసుకుంది మా మిన్నిగాడు. దీనికి ఏంటంటే నిద్ర సరిపోలా, నైట్ కొంచెం డిస్టర్బ్ అయింది. దీని ఇంకో అలవాటు ఏంటంటే మిన్నీకి ఎప్పుడన్నా ఫుడ్ ఏదన్నా పెట్టామనుకోండి, వెంటనే అట్లీస్ట్ ఒక twenty to twenty five minutes అన్న నాప్ వేయండి, అది అస్సలు ఉండదు. ఉగ్గు పెట్టినా సెర్లాక్ పెట్టినా ఏది పెట్టినా కానీ వెంటనే పెట్టిన ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్కి పడుకొని పోయి మళ్ళీ ఒక నాప్ తీసి లైక్ వన్ అవర్ నాప్ తీసుకొని లెగిసిద్ది. సో ఇక్కడ పొద్దున్నే లేపి నేను ఫస్ట్ సెర్లాక్ పెట్టేశాను దానికి. ఇంకా వామిటింగ్ చేసుకుండిద్దేమో అని చెప్పి వాళ్ళ డాడీ మొత్తం తిప్పుతున్నాడు. ఎందుకంటే దానికి దగ్గులాగా వస్తుంది, దగ్గొచ్చి వామిటింగ్ అవుతుంది. కొంచెం సేపు అలా ఎత్తుకుంటే మంచిగా డైజెస్ట్ అయ్యిద్ది అని చెప్పి దానికేమో తింది కదా ఇంకా నిద్ర ఆగదు. అండ్ మిన్నీకి అలవాటు ఏంటంటే నిద్ర వచ్చిందంటే నోట్లో వేలేసిద్ది. నార్మల్గా నోట్లో వేలేయదు, నిద్ర వస్తేనే నోట్లో వేలేసిద్ది. మనకి ఇంకా అదే ఇండికేషన్, అది నోట్లో వేలేసిందంటే నిద్ర వచ్చేసింది అన్నట్టు ఇంకా పడుకోబెట్టాలని. ఇదేమో వెనకాల ఉందేమో మా బావగారు అమ్మాయి, అక్క చెల్లెళ్ళు. సో మొత్తం తిప్పుతున్నాడు దీన్ని. ఇది మా ఇంటికి ఎంట్రన్స్. నేను వీడియోలో ఒక్కొక్కటి చెప్తూ చూపిస్తాను అండ్ కొన్ని వాయిస్ ఓవర్ ఇస్తాను, కొన్ని నేను క్లిప్స్ <clears throat> డైరెక్ట్గా పెట్టేస్తాను. ఇదేమో ఎత్తుకోవడానికి ట్రై చేస్తుంది దాన్ని, ఇదేమో పెద్దోళ్ళు అనుకొని చెప్పి దాని మీద కాలు కాలు పెట్టుకొని ఎక్కుతుంది. అండ్ ఇంకా మీకు మా మావయ్య స్టోర్ ఇస్తాడు, ఈ ఊరికిను ఆరగూడెం అని పక్కన ఇంకో ఊరుంది, ఈ రెండు ఊర్లకి స్టోర్ ఇస్తారు. సో అక్కడ ఆ స్టోర్కి వెయిట్ మిషన్ ఉండిద్ది కదా, సో దీన్ని వెయిట్ చెక్ చేసి Minnie ని వెయిట్ చెక్ చేసి నేను చాలా డేస్ అయింది, సో ఎంత ఉందో చెక్ చేద్దామని చెప్పి బియ్యం వెయిట్ చేసే మెషిన్ ఉంటే దాని మీద కూర్చోబెట్టాము. అండ్ పిల్లలది వెయిట్ కూడా నాకు కమెంట్ చేస్తారు. మనం ఏంటంటే వాళ్ళు సన్నగా ఉన్నారు, లావుగా ఉన్నారు, ఏం పెద్ద ఫీల్ అవ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఏ డాక్టర్ని అడిగినా వాళ్ళు అదే చెప్తారు, మినిమం ఇంత నుంచి ఇంత ఉండాలి ఏజ్కి అని ఉండిద్ది, అలా ఉంటే చాలు, వాళ్ళు హెల్తీగా ఉన్నంత వరకు చాలు. ఎందుకంటే పిల్లలందరూ బొద్దుగా అందరూ ఒకేలా ఉండాలని లేదు, కొంతమంది సన్నగా ఉంటారు. మా Minnie కూడా అంత లావు కాదు, అంత సన్నగా కాదు, మీడియంగా ఉండిద్ది. మనం జస్ట్ వాళ్ళు ఎలా ఉంటే అలా లవ్ చేయాలంతే. సో అది సెట్టింగ్ అదంతా పెట్టి మళ్ళీ కూర్చోబెట్టమంటే కొంచెం కూర్చోటానికి ఇబ్బంది పడుతుంది. తర్వాత మేము చాలా సౌండ్స్ చేశాక కూర్చుంది. సో దీని వెయిట్ ఎంత ఉందంటే అరౌండ్, ఒక్క నిమిషం దాని మీద కనిపిస్తుంది, eight point seven eight zero అలా ఉంది. సరే ఎయిట్లో ఉంది, ఇంకా eight eight point seven nine zero అలాగా. సో పర్లేదు, మంచి వెయిటే ఉంది. అండ్ తర్వాత మా పెద్దదాని వెయిట్ కూడా చూడ చూద్దామని చెప్పి దాన్ని కూడా ఎక్కమని చెప్పాను. ఇదేమో ఫిఫ్టీన్ అలా ఉంది. ఇది యాక్చువల్లీ ఇప్పుడు యూకేజీ అనుకుంటా, యూకేజీ ఎల్కేజీ ఎల్కేజీ కాదనుకుంటా, యూకేజీయే, నాకు క్లియర్గా తెలీదు. సో వెయిట్ చూసుకున్నాము. నేను ఇప్పుడు ఏంటంటే ఈ వీడియోలో మీకు అక్కడ మేము ఉన్న అన్ని క్లిప్స్ కలిపేశాను. అండ్ సో మధ్య మధ్యలో మధ్య మధ్యలో చూపిస్తాను. అండ్ మా అత్తయ్యేమో మా కోసం గారెలు స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు అక్కడ కోడిని ఆల్రెడీ లాక్ వేసేసారు. ఇదే మేము వండుకుండే కోడిని. మేము వచ్చినప్పుడు నాటుకోడి వండుకుంటామని మీకు నేను ఇదివరకు ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. మేము ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినా కానీ మా అత్తయ్య నాకు ఇష్టం అని చెప్పి బొబ్బర్లు గారెలు చేసిద్ది. అండ్ నాటుకోడి పులుసు వండుకుంటాము. బొబ్బర్లు ఎందుకో నాకు తెలియదు కానీ ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. అందులో ఇలా రోట్లో రుబ్బి చేస్తే చాలా ఇష్టము. మా మమ్మీ కూడా వంటలు బాగా చేసిద్ది. కాకపోతే మన ఆంధ్ర సైడ్ ఏంటంటే గారెలు బాగా చేస్తారు, వీళ్ళ వైపు బొబ్బర్లు. మా మిన్నిగా టీ షర్ట్లు మా అత్తయ్య అన్ని లైన్గా ఉతికి ఆరేసింది. సో అందుకని నేను ఎప్పుడన్నా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు బొబ్బరి గారెలు నాటుకోడి పులుసు కన్ఫామ్గా ఉండాలి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. కొంతమంది బొబ్బరి గారెలు నాటుకోడి పులుసు కలిపి తింటారు. మేమేంటంటే బొబ్బర్లు నార్మల్గా తినేస్తాం, ఎందుకంటే రెండు తింటే మాకు హెవీ అయ్యిద్ది అనిపించి నార్మల్లీ ఒక ఇరవై ముప్పై తినేస్తాను. మధ్యాహ్నం రైస్లోకి మంచిగా పులుసు వండుకుంటాము. Minnie ఇచ్చాడు. Hey Minnie, good morning. Minnie hi చెప్పు. ఇటు
బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఇలా ఇలా అంటుంది,
హాయ్ హాయ్ హాయ్.
దాన్ని అటే చూస్తుంది, తీసుకెళ్ళటు. ఇటు చూడవే, హాయ్ చెప్పు. ఎవరి ఆ బట్టలు Minnie?
ఏ
నాయ్ నాయ్ అంట నాయ్. ఇప్పుడు పప్పు వేస్తారు Minnie. మనం తినటమే తప్ప పని చేసేది లేదు. అంతే మనం. అడుగు నాని హెల్ప్ చేయనా అని అడుగు,
గుంతలు పడతాయి, గుంజని బాకు.
అడుగు నాని నేను కొట్టినా అని అడుగు.
అంత గలీజ్గుందాడు. గుంజని బాకు,
ఇప్పుడు పప్పు వేసేసారు.
గుంజని బాకరా పడతారా అయ్యి.
గుంజట్లేదు.
My favourite పప్పు. ఏ Minnie ఇటు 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 బొబ్బర్లు. chicken తింటావా కక్క? ఇగో కోడి, ఏ కోడి కోసేది అదేనా ఇప్పుడు అక్కడ పెట్టిందేనా? కిందదా? అందుకే దాన్ని బంధించారా? Minnie ఎంత సీరియస్గా చూస్తుందో చూడది. ఏ మీ నాన్న నీది మూతులు ఒకటేలాగున్నాయి, కృష్ణ నీ ముక్కు నోట్లోకి వస్తుంది, దాన్ని రాట్లా అంతే. ఏయ్ Minnie అది మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్తుంటే అంతే ఊపుతుంది అది. పొడిసిద్దంట, వద్దు. ఏ దగ్గరికి చూపీకు. హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పు Minnie. గుడ్, పట్టుకోకు Minnie, నువ్వు నచ్చలేదంట దానికి. ఇదే ఇవేమనట్లేదు కదా, అదెందుకు మరి అలా తలూపేస్తుంది? చింత చిగురు అంతా ముదిరిపోయింది కదా. ఏ అంగో చింతకాయలు, వాటితో నేనా చింతపండు? ఇప్పుడు అవన్నీ కోసుకుంటే చింతపండు వచ్చిందా? కనిపిస్తున్నాయా ఈ వీడియోలో? గైస్ గైస్ కనిపిస్తున్నాయా? ఇంగోండి దూడ కిస్ ఇస్తుంది మీకు. తీసానులే నిన్ను కూడా, సీరియస్గా చూస్తున్నట్టుంది.
రోజు మేము డైలీ మార్నింగ్ మంచిగా కాసేపు అక్కడంతా నడుస్తాము. ఇంకా మా బావగారును మా అత్తయ్య అవి తిప్పుతున్నారు. అవి మనం తిప్పలేము యాక్చువల్లీ, నేను తిప్పటానికి అది చాలా బరువు ఉండిద్ది. మన అన్ని మిక్సీలు కదా, ఇలాంటివి అంటే కొంచెం కష్టం. వాళ్ళకైతే కొంచెం మంచిగా అక్కడ పనులు చేసి కొంచెం బలంగా ఉంటారు కాబట్టి వాళ్ళైతే ఈజీగా తిప్పేస్తారు.
మనమంతా సుకుమారం కదా. సో మేము మొత్తం తిరిగి ఇంకా లోపలికి వెళ్తున్నాం. ఇదే ఇల్లు. ప్లేస్ చాలా ఉండిద్ది కానీ ఇల్లు మట్టుకు చిన్న ప్లేస్లో కట్టారు. ఫస్ట్ పచ్చిమిర్చి అవన్నీ బాగా రుబ్బేసేసాక తర్వాత పిండేసి రుబ్బి పుదీనా వేసేసి రుబ్బుతారు. ఇలా రుబ్బిన పిండి ఉండిద్ది, అద్దిరిపోయిద్ది అనుకోండి. ఇప్పుడు గారెలు వేసుకొని తింటే వేడి వేడి ఒక ఇరవై ముప్పై కూడా తిన్నామని కూడా తెలియదు, అలా వెళ్ళిపోతూ ఉంటాయి. అంత ఫేవరెట్ నాకైతే ఈ బొబ్బర్లు అంటే. మా అత్తయ్య కూడా కొంచెం మంచిగా అన్నీ ఓపికగా రుబ్బి టేస్టీగా చేసి పెట్టిద్ది. ఈసారి ఎప్పుడన్నా మీరు మా ఊరు వచ్చినప్పుడు మీకు కూడా బొబ్బర్లు నాటుకోడి పులుసు పెడతాను. నాటుకోడి కూడా ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా పిండి అంతా రుబ్బటం అయిపోయాక నేను తీస్తున్నాను, మా అత్తయ్య ఏమో వేస్తుంది. మా బావగారు వాళ్ళు, మా ఆయన కృష్ణ గారు వీళ్ళందరూ ఫస్ట్ తినేస్తున్నారు, తర్వాత మేము తిందామని చెప్పి. మామూలుగా అయితే మేము కింద పొయ్యి పెట్టుకొని వేసుకుంటాము. ఈరోజు అంత ఎక్కువ మంది లేరు, జస్ట్ మా రెండు ఫ్యామిలీస్ వరకే, మా బావగారు వాళ్ళ ఫ్యామిలీ మాది. సో అందుకని మా మమ్మీని రమ్మన్నా, మా మమ్మీ రాలేదు, ఇంకా మేమే కదా అని చెప్పి నార్మల్ స్టవ్ మీద చేసేసుకుంటున్నాము. నేను వేస్ మా అత్తయ్య వేస్తుంది, నేను తీస్తున్నా. మీకు కూడా కావాలా ఒక గారె తినండి మీరు కూడా. మిన్నీకేమో ఉగ్గు పెట్టాను. ఉగ్గు తెలుసు కదా, ఆల్రెడీ మీకు ప్రిపరేషన్ చూపించాను, అది పెట్టేశాను ఆకలి లేకుండా ఉండిద్ది అని చెప్పి. ఈ పాల డబ్బాలేమో నైట్వి. నైట్ నేను త్రీ టైమ్స్ పడతాను దానికి పాలు. ప్రెసెంట్ అయితే నేను బఫెలో మిల్కే ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే ఒక సిక్స్ అండ్ హాఫ్ మంత్స్ వరకు నేనే బ్రెస్ట్ ఫీడ్ చేశాను. తర్వాత నుంచి పౌడర్స్ ఇచ్చాను. ఇప్పుడైతే ప్రెసెంట్ అయితే మటుకు బఫెలో మిల్క్ ఇస్తున్నాము. కాకపోతే వాటర్లో బాగా డైల్యూట్ చేసి పడుతున్నాము, దానికి బాగానే డైజెస్ట్ అవుతున్నాయి. సో బాగానే ఉన్నాయి కదా అని చెప్పి only night three times, morning ఒక వన్ టైం ఇస్తాము. మ్యాక్సిమం సాలిడ్సే తినిద్ది. అండ్ మనం ఏది తిన్నా కానీ అది తీసుకొని తింటూ ఉండిద్ది. ఇవి పెట్టే మేము పెట్టే ఫుడ్స్ కాకుండా దోశలు కానీ, పెరుగన్నం అంటే దానికి చాలా ఇష్టం, అది కానీ రైస్ అవి కొంచెం కొంచెం ఇస్తే అవి తింటూ ఉండిద్ది. సో అలా అలవాటు చేయండి బాగా, మనం ఏది తింటున్నా కానీ అది ఇచ్చేసేయండి. కారము అవి లేకుండా చూసుకొని కొంచెం మంచి అంటే మరీ స్పైసీ కానీ చేతికి వాళ్ళకి ఇచ్చేస్తే తింటారు. ఇది నేను గారెలు ఎక్కువ ఇవ్వలేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ పీల్చుతాయి కదా, మళ్ళీ దగ్గు ఎక్కువ అయిద్దేమో అని చెప్పి. బట్ అది ఆగట్లేదు ఆ ప్లేట్ ముందు పెట్టేదాకా. సో అందుకని చెప్పి జస్ట్ ఇస్తే ఒక రెండు మూడు ముక్కలు కొంచెం కొంచెం కొరుక్కొని అది వదిలేసింది. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్. సో మేమైతే మార్నింగ్ సెక్షన్ గారెలతో ఎండ్ ఎండ్ చేసేసాము, మంచిగా గారెలు వేసేసుకొని. దీనికి దీని ముందు పెట్టిన ఈ తినటం కన్నా పక్కన వాళ్ళు లాక్కుండే ఇంట్రెస్టే ఎక్కువ. ఇప్పుడు దాన్ని లాక్కోడానికి వెళ్తుంది. అండ్ కోడి రెడీగా ఉంది చూడ్డానికి. దీన్ని చూస్తే ఏమో పాపం ఇంత దాన్ని మన చంపేస్తున్నాం అని బాధ అనిపించేది కదా. బట్ నాటుకోడి ఫేవరెట్ ఎంతమంది ఉంటారు, వీళ్ళిద్దరినీ ఆడుకుంటారని చెప్పి మ్యాక్సిమం ఇక్కడ ఉన్నప్పుడు ఇదే ఆడిచ్చింది పాపం. దీని ఇది మిన్నీకి బొమ్మలు ఏవైనా కానీ మనం ఇచ్చినవి ఒక ఫైవ్ టు టెన్ మినిట్సే, తర్వాత మళ్ళీ కొత్త బొమ్మలు ఇవ్వాలి. బట్ నా ఈ ఐలైనర్లు ఇవి ఇచ్చామనుకో వీటితో మటుకు మంచిగా ఆడిద్ది. అంటే అవి చాలా ఉంటాయి కదా, అన్నీ కింద వేసుకొని మంచిగా ఆడుకుంటూ ఉండేది. ఇక్కడ మ్యాక్సిమం వాళ్ళ అక్కతో టైంపాస్ అయిపోయింది. అండ్ చాలా వరకు ఇసుకీ లేదు పాపం, అది ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు నన్ను. కొత్త ప్లేసెస్ అయినా కానీ ఈజీగా ఉండిద్ది, దాంతో బాధ ఉండదు మనకి. ఇక్కడ గేదెలకి ఇంజెక్షన్ చేయడానికి వచ్చారు. యాక్చువల్లీ చాలా గేదెలు ఉండేవి మాకు. మా అత్తయ్యకి ఏంటంటే ఇంకా ఓపిక సరిపోక నా వల్ల కాదని చెప్పి ఓన్లీ ఇంట్లో వాళ్ళు ఇంట్లో మటుకు సరిపోయేటట్టు పాలు ఒక నాలుగో మూడో ఉంచుకున్నారు. ఇదివరకు మటుకు బాగుండేవి, కేంద్రానికి బయట వాళ్ళకి పోస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అంతే కదా, ఏజ్ పెరిగే కొద్దీ చేయలేనప్పుడు ఎందుకు అని చెప్పి కొన్నే ఉంచుకున్నారు. కోడి మటాష్ అయిపోయింది పాపం. ఈయన మామూలుగా తెలిసిన ఆయన ఇంటికి వచ్చి కొట్టాడు మొత్తము. టేస్ట్ అద్దరిపోయింది.
మొత్తం కాకరకాయలు ఉంటాయి, చిక్కుడుకాయలు ఉంటాయి.
ఇట్రా చెప్పు, వీళ్ళకి చెప్పు ఏమేమి ఉంటాయి. అదేదో చెప్తుంది, చెప్పనేచ్చుగా కృష్ణ. ఇంకో ఇది చెప్పిద్దంట, చెప్పు Minnie.
హాయ్
హాయ్.
హాయ్ కూడా ఇక్కడ
ఇదొక్కటే వచ్చు దానికి, వాళ్ళ సబ్స్క్రైబర్స్కి చెప్పడానికి మిన్నీ గడికి హాయ్ ఒక్కటే వచ్చు. మిన్నీ ఇంకా వంకాయలు సెపరేట్గా దీనికి ఎందుకు చుట్టారు? ఇదంతా గేదెలు ఉన్నాయనా?
గేదెలు తెచ్చింది.
Minnie ఏ Minnie కొట్టుతా దూకేస్తా మీద.
ఎంత తెలుసా ఇది?
అయ్యంటే ఇవ్వవే ఒకసారి దానికి.
అరవై రూపాయలు, ఎనభై రూపాయలు కేజీ. దా ఇటు రావే.
పురుగులు ఉంటాయి. నేను ఎట్లా
మిన్నీ చిక్కుడుకాయలు కోస్తున్నారు వాళ్ళు.
ఆడండి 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 ఆడండి.
అక్క చూడండి చెక్క పట్టుకుంటుందో. ఇవి అన్ని చిక్కుడుకాయలు.
A B C D
Krishnaprasad కోస్తున్నాడు. ఈ బుడ్డది పట్టుకుంటుంది.
A B C
నేను మిన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నా.
A B C D E F H I J
actually ఈ వీడియోకి నేను వాయిస్ ఓవర్ ఇవ్వను, మీకు చక్కగా కోళ్ళు అరుపులు అవన్నీ వినిపిస్తాయి కదా, బాగుండిద్ది. ఇంకో ఏ నీ మూలుగుడేందే, మోషన్కి వెళ్తున్నావా? గైస్ ఒక్క నిమిషం, ఇది మోషన్కి వెళ్తుంది వీడియో. కాసేపు అయ్యాక మళ్ళీ ఆన్ చేస్తా. ఇవన్నీ కోయడానికి ఎంతసేపు పట్టింది ఇప్పుడు? సో ఈ లోపల ఇదంతా ఉంది. ఇది కరివేపాకు చెట్టు, ఇది వంకాయ చెట్టు, వంకాయలు కూడా కొన్ని ఉన్నాయి. ఇటువైపు ఇది అక్కడ గేట్ ఉంది. ఆ ఎంట్రన్స్ నుంచి నేను మళ్ళీ చూపిస్తాను. సో అక్కడ దాకా. ఏ అది వదిలే మినీ, వదిలే వదిలే వెళ్ళిపోదాం మనం అటు. పైకి జరుగు నువ్వు, మనము మళ్ళీ వద్దాము. ఈలోపు వాళ్ళు కోస్తారు. ఇదే మా ఇల్లు, మా ఇల్లు.
కలర్ కలర్ఫుల్ పూలు. సో ఇప్పుడు దాకా నేను చూపించింది అటు. ఆల్రెడీ నేను ఒకసారి వీడియో అప్లోడ్ చేశాను మా ఇంటిది క్లియర్గా. కరివేపాకు ఇప్పుడు మంచిగా లేదంట, లేదని మేము కరివేపాకు కూడా కోసుకెళ్ళే వాళ్ళం. మీకు కోళ్ళు చూపిస్తాను అండి. హే కోడీస్ కోడీస్ కోడీస్. ఈరోజు ఒకటి వేసేసుకుందాం. అమ్మ ఆల్రెడీ తెలుసు కదా మీకు, ఎప్పుడు వచ్చినా కానీ ఒక కోడి పటాస్, నాటు కోడి నాటు గుడ్డు. సో ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్కి ఇటువైపు ఇటువైపు మొత్తం ప్లేస్ ఉంటుంది కదా, అది ఆ చివరి దాకా. ఇవేమంటారు, ఈ బార్బారీ ఉన్నాయి చూసారా, అక్కడ కూడా అక్కడ దాకా. దానిమ్మకాయ చెట్టు, జాంకాయ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. కాకరకాయలు ఏవే, ఇంగో ఇక్కడున్నవి కాకరకాయలు. మనము వేసుకోవాలనుకుంటే ఇంత ప్లేస్లో మంచిగా వేసుకోవచ్చులే కానీ. ఏమిని స్టార్టింగ్ ఎంట్రన్స్ నుంచి ఇది మొత్తం తిరిగితే ఇక్కడ ఉండిద్ది మా ఇల్లు. హిట్ సైడ్ అక్కడ చింతకాయ చెట్టు అవన్నీ ఉంటాయి. మీకు క్లియర్ వీడియో కావాలంటే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను కదా, దాంట్లో వెళ్ళి చూడండి, దాంట్లో కొంచెం క్లియర్గా ఉండిద్ది. మళ్ళీ సేమ్ కంటెంట్ పెడితే మీకు కూడా బోరింగ్ ఉండిద్ది. కాకపోతే అప్పుడు నేను పెట్టినప్పుడు పెద్ద ఫాలోవర్స్ లేరు నాకు. ఇది జాంకాయ చెట్టు. అమలు జాంకాయలు ఉన్నాయి కదా, కోస్తారా?
అవి పండే ఉన్నాయి, పండే ఉన్నాయి, పండే ఉన్నాయి. నల్లే ఉంటే పడేసినాం మేమే.
దా అమలు లోపలికి వెళ్దాం, కొంచెం ఎండ స్టార్ట్ అవుతుంది. సో ఇది మా మావయ్య స్టోర్ ఇస్తారు, సో అందుకని ఇటువైపు ఈ కటన్ వేసేసింది స్టోర్. లోపల చుట్టిల్లు, చిన్న ఇల్లు, చిన్న కుటుంబం, ఫ్యామిలీ. చెప్పు చెప్పు. లోపలికి వెళ్ళిపోదాం ఇంకా మనం.
సో ఇది చుట్టిల్లు. ఎంతమందికి తెలుసు చుట్టిల్లులు ఇదివరకు ఉండేవి కదా, అవి ఎంత పెద్ద రూమ్స్లో ఉంటాయి అంటే ఒక ఫ్యామిలీ బతికేయచ్చు దాంట్లో. అండ్ ఇది మాకు ఉండటానికి మేము ఎప్పుడన్నా వచ్చినప్పుడు అయ్యే పక్కనున్నాయన్నీ మా బ్యాగ్స్ లగేజ్. ఇది ఇప్పుడు తిరిగింది కదా, ముందు పడిపోవాలి కాసేపు, లేకపోతే మళ్ళీ దానికి నిద్ర అస్సలు ఆగదు, కాసేపు పడుకొని లేసిద్ది. అండ్ లాస్ట్ వీడియోలో నా వాయిస్ ఎందుకు లో ఉందంటే నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, అక్కడ వాళ్ళు త్వరగా పడుకుంటారు, ఎందుకు వాళ్ళని డిస్టర్బ్ చేయడం గట్టి గట్టిగా మాట్లాడని మా రూమ్లోనే సైడ్కి మూలగా ఫ్యాన్ కొంచెం స్లోలో పెట్టుకొని మాట్లాడా, అందుకే మీకు చాలా లోగా వినిపించింది. హైదరాబాద్లో అయితే కాస్త గట్టిగా మాట్లాడతా.
బాగానే వచ్చాయి కదా ఎక్కువగానే.
కోయిస్తే మీరు చాలా రోజులు తెలుసు.
పచ్చడి బట్టి పంపించమని చెప్పిన మీకు?
మాకొద్దు, మీకే.
మొత్తం తీసుకెళ్ళిపోనా నేను?
తెచ్చుకోవాలి.
మీకు ఉంచుకోండి కొన్ని.
వాళ్ళు అనుకుంటున్నాను మరి ఎంతగా
మా అమ్మ వాళ్ళకి కొంచెం ఇచ్చి మేము కొన్ని తీసుకెళ్తాం. మీకు కావాలంటే ఉంచుకోండి కొన్ని.
నువ్వు ఉంచుకో, వద్దులే.
సరే, కాకరకాయలు కోయటానికి వెళ్ళాడా?
పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయి, తెచ్చుకోక.
పచ్చిమిరపకాయలు కూడా పెట్టు చూపి జాంకాయలు. కృష్ణ ప్రసాద్
ఇంకో వంకాయలు
జాంకాయలు జాంకాయలు.
పాలిపోతుంటే అటు పక్క ఇటు ఇటు కుడి పక్క ఇటు పొట్లకాయ ఉంది చూసినా?
ఇంకా త్రీ డేస్ హాలిడేస్ అయిపోయినాయి, రిటర్న్ వచ్చేస్తున్నాము. వచ్చేటప్పుడు మంచిగా అన్నీ చూపించాక మీకు చిక్కుడుకాయలు, జామకాయలు, అక్కడ ఏమేమి ఉన్నాయో కాకరకాయలు అవన్నీ కోసుకొని తెచ్చుకుంటాము ఒక వన్ వీక్కి కూరగాయలు సరిపోయేటట్టు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇదే మా ఇల్లు, మేము అక్కడే ఉండేటప్పుడు ఏం చేస్తాము అనేది. అండ్ ఇప్పుడు the hardest part Minnie వదిలేసి రావటము. ఇది దీన్ని ఇప్పుడు విజయవాడలో మా అమ్మకి ఇచ్చేసి నేను హైదరాబాద్ వెళ్ళాలి. నేను ఏదో చెప్తానులే కానీ ఎవ్రీ వీకెండ్ నేను ఇంటికి వచ్చేటప్పుడు ఏడుస్తూనే వస్తాను. ఇప్పుడు నాకు మాట్లాడుతుంటే కూడా వస్తుంది, అంత బాధ అనిపించింది నాకు దాన్ని వదిలేసి రావాలంటే. దానికి కూడా పాపం ఏం అర్థం కాదు, ఇల్లేంది మూడు రోజులు ఉన్నారు కనపడకుండా వెళ్ళిపోయారు అనుకుండిద్ది. ఎందుకంటే అది పడుకున్నప్పుడు వస్తాము, అది లేచేసరికి ఉండదు. అంటే బాగానే ఉండిద్ది మా మమ్మీ వాళ్ళతో, బట్ స్టిల్ నాకే ఏంటోలా అనిపించిద్ది. సో నేను బస్సు కానీ ఏదన్నా ఎక్కేసాక ఫుల్ ఏడ్చేసాక కాస్త కొంచెం బాధ దిగిపోయినట్టు అనిపిస్తుంది నాకు. కానీ తప్పదు కదా, ఏం చేయలేము. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.